చెయ్యి ఇట్లా పెట్టే వాళ్ళే తప్పితే అడుక్కునే వాళ్ళు మన దగ్గర ఎవరు ఉండరు. అలాంటి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇవే కాకుండా మన ఐఎన్పి గారు ఈ సంవత్సరం 56 ప్రోగ్రాములు ఏర్పాటు చేశారు. ఈ 56 ప్రోగ్రాములలో తక్షణ కర్తవ్యం, రక్షణ కవచమని, తర్వాత శ్మశానంలో ఎవరైనా చనిపోతే వాళ్ళకు ఇమ్మీడియట్గా ఒక 25,000 రూపాయలు పంపించడం, ఎవరైనా విద్యార్థులకు చదువు 50,000 రూపాయలు ఇవ్వడం, ఇలాంటివన్నీ ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. ఇవన్నిటి కార్యక్రమాలు చేయడానికి మీ దగ్గర వరకు తీసుకురావడానికి ఇంటర్నేషనల్ ఆఫీస్ నుంచి మమ్మల్ని, అంటే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటి, మీ అందరూ ముందుకొచ్చి చేయగలిగితేనే ఇవన్నీ స్ప్రెడ్ చేయగలుగుతాం. ఎప్పుడో నేను ఎక్కడనో మీకు ఎవరికి తెలియదు, మీరేందో నాకేం తెలియదు. కానీ వాసవి క్లబ్ వల్ల ఇవాళ మీ అందరినీ నేను జిఎఫ్లకు వచ్చే ఇంట్రెస్ట్లో 50% ఇంట్రెస్ట్ వీళ్ళకి ఇస్తారు. ఎవరికి? క్లబ్కు.
నేనే దాంతో మినిమం 100 లక్షలు వస్తాయని.
ఎక్కువ వస్తాయి.
కార్లు ఉన్నాయి కదా, కార్లో పోయేటోళ్ళు కార్లో పోదాము.
అయిపోయిందా?
దాన్ని బట్టి అరేంజ్ చేసుకుందాం.
సేట్ ఒక నిమిషం
ధన్యవాదాలు చెప్పాలి కదా, నా బాధ్యత. ఏం లేదు, కాలభైరవ మోక్షేశ్వర శివాలయము 22లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ప్రతిరోజు అభిషేకం ఉంటుంది. ప్రతి మాస శివరాత్రికి రుద్రాభిషేకం చేస్తాం ఇక్కడ. మాస శివరాత్రి రోజు ఎవరు వచ్చినా కూడా 11 నెలలు ప్రతి నెల ఉంటుంది. మహాశివరాత్రికి రాత్రి పూట చేస్తాం మళ్ళీ రుద్రాభిషేకం. మాస శివరాత్రి మాత్రం ఇక్కడనే ఉంటుంది. ప్రతిరోజు ఉదయం పూట 9:30కే ఇక్కడ స్టార్ట్ చేస్తాం మేము. తర్వాత మీ క్లబ్ నుంచి, వాసవి క్లబ్ నుంచి వాటర్ ట్యాంక్ ఇచ్చినందుకు వనిత వాసవి క్లబ్, వనితా క్లబ్ అందరూ కలిసి శివాలయానికి డొనేషన్ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.
వాసవి క్లబ్ వనిత, వాసవి క్లబ్ వనిత, శ్మశాన వాటికలో ఉన్నటువంటి
శ్మశాన వాటికలో ఉన్నటువంటి మోక్షేశ్వర శివాలయం నుంచి ధన్యవాదాలు.
మీరు అట్లా అది
ఏమో దక్కన.
ఐపీసీ గారు, ఆర్సీ గారు, అధ్యక్షులు, జెర్సీలు అందరికీ నమస్సుమాన్యలు.
చెప్పురా. దొరుకుతుంది దొరుకుతుంది. ఉంది ఆడ సేట ఉంది, పో షాప్ కాడ.
అయితే 1961 అక్టోబర్ 1వ తారీఖున వాసవి క్లబ్ ఏర్పడడం జరిగింది.
ఏం చెప్తా పో.
వాసవి క్లబ్ ఏర్పాటు చేసిన వారు కేసీ గుప్తా గారు.
అన్నీ ఉన్నాయి, ఇంకా లేవు.
ఎవరికైనా తెలుసా అండి? తెలుసు కదా, కేసీ గుప్తా గారు. అయితే కేసీ గుప్తా గారి పేరు మీదనే కేసీజీఎఫ్ అని పెట్టారు, కేసీ గుప్తా ఫెలోషిప్ అని కేసీజీఎఫ్లు పెట్టారు. ఆ కేసీజీఎఫ్ల వల్ల మనకు వచ్చేటువంటి లాభం ఏంది, మనం స్పెండ్ చేస్తుంది ఏంది అని అంటే 2500 రూపాయలు మనం కేసీజీఎఫ్ తీసుకున్నట్టయితే ఈ 2500 రూపాయలకు వచ్చినటువంటి ఇంట్రెస్ట్ తోటి బీద విద్యార్థులకు విద్యను అందిస్తున్నారు. అంటే కొన్ని విషయాలలో అన్నదానమే గొప్ప అన్నప్పుడు, ఇంకా కొన్ని విషయాలలో ఇంకా కొన్ని రక్తదానం అనేది, ఇంకా కొన్ని విషయాలలో విద్యాదానం అనేది. విద్యాదానం వల్ల ఒక్క విద్యార్థి చదువుకున్నట్టయితే ఒక కుటుంబం బాగుపడుతుంది. ఒక వ్యక్తి తిన్నట్టయితే అతని కడుపే నిండుతుంది ఆ పూటకు మాత్రమే. కానీ ఒక విద్య వాళ్ళ లైఫ్ జీవితాంతం బాగుపడుతుంది. కాబట్టి విద్యాదానం కూడా అన్నింటికంటే గొప్పది అనేది ఒక మాట చెప్పుకుంటున్నాను. అలాగే ఆ బాబు 2 నిమిషాలు ఆపు, 2 నిమిషాలు ఆపు. కేసీజీఎఫ్ ఇస్తున్నాము. ఆ కేసీజీఎఫ్ వచ్చేటువంటి ఇంట్రెస్ట్ తోటి అంటే వడ్డీతోటి ఈ బీద విద్యార్థులకు చదువు చేపిస్తున్నారు. దానివల్ల ఆ బీద విద్యార్థి బాగుపడడం వల్ల కొంత పుణ్యం కలుగుతుంది. ఆ పుణ్యం ఎవరికి వస్తుంది? ఈ చదివించిన వాళ్ళకు వస్తుంది, చదివించడానికి ప్రయత్నం చేసిన వాళ్ళకు వస్తుంది, చదివించడానికి తోడ్పడ్డ వాళ్ళకు వస్తుంది. కాబట్టి కేసీజీఎఫ్ మనది ఒట్టి పోవడం లేదు. మనది ఎప్పుడు కూడా ఆ కేసీజీఎఫ్ వల్ల మనకి ఇన్ని లాభాలు ఉన్నాయి. ఒకటి. రెండవది ఏంటి అని అంటే ఈ కేసీజీఎఫ్ వల్ల ఇవాళ 5 పర్మనెంట్ ప్రాజెక్టులు ఏర్పాటు చేయడం జరిగింది. హైదరాబాద్లో ఒకటి, బెంగళూరులో ఒక బిల్డింగ్ తీసుకోబోతున్నారు. అలాగే బెంగళూరు అదేంటి తిరుపతిలో 2 బిల్డింగ్లు ఉన్నాయి. తిరుపతిలో ఉన్న బిల్డింగ్కి ఏం చేస్తున్నారు అని అంటే 240 కేసీజీఎఫ్లు అంటే 6 లక్షల రూపాయలు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళకు ప్రతిభా సంకల్ప అనే బిరుదిస్తున్నారు. ఇలా ప్రతిభా సంకల్పు బ్యాడ్జ్ వస్తుంది. అంటే ఇది గోల్డ్ అదేంది గోల్డ్ స్టార్. ఇది ప్రతిభా సంకల్పది వేరుగా ఉంటుంది. ప్రతిభా సంకల్ప అంటే 240 కేసీజీఎఫ్లు ఇస్తే 6 లక్షల రూపాయలు అవుతుంది. ఈ 6 లక్షల రూపాయల వల్ల మనకు వచ్చేటువంటిది ప్రతిభా సంకల్ప వస్తుంది. మరి ప్రతిభా సంకల్ప వల్ల మనకి ఈ బిల్ల వేసుకోవడమేనా అనేది కాదు. ప్రతిభా సంకల్పు 240 కేసీజీఎఫ్ల వల్ల వచ్చే వడ్డీతోటి ఎంతమంది విద్యార్థులు చదువుతారో మనం ఆలోచన చేయవచ్చు. ఒకటి బెనిఫిట్. రెండవ బెనిఫిట్ ఏంది అని అంటే ప్రతి వ్యక్తి ప్రతి ప్రతిభా సంకల్పం వారి పేరును విప్రో పుస్తకంలో ప్రతి సంవత్సరం విప్రో పుస్తకంలో ప్రింట్ అవుతుంది. అంటే ఎల్లకాలం మన పేరు అక్కడ స్థిరస్థాయిగా ఉంటుంది. రెండో బెనిఫిట్ అది. మూడవ బెనిఫిట్ ఏంది అని అంటే, తిరుపతిలో ఒక రూమ్ కావాలి అని అంటే మనం 10 లక్షలు ఇస్తే కూడా రూము మీద మనకు డోనర్గా పేరు రాయడం లేదు. కానీ వాసవి క్లబ్ వాళ్ళు ఈ 6 లక్షలు తీసుకొని ప్రతిభా సంకల్పం అనే దాన్ని మనకిస్తూ ఒక రూమ్ పైన రూమ్ డోనర్గా పేరు వేస్తూ 15 రోజులు ఉచితంగా ఇస్తున్నారు రూమ్ను, 15 రోజులు డిస్కౌంట్ తోటి ఇస్తున్నారు. కాబట్టి మనకి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఈ ప్రతిభా సంకల్ప అనే 6 లక్షలు కట్టడం వల్ల. కాబట్టి ఈ దీంతో పర్మనెంట్ ప్రాజెక్ట్స్ ఏర్పాటు చేయడం, దాని మీద వచ్చినటువంటి ఆదాయంతో విద్యానిధికి ఇది చేయడము. మీరు 5 క్లబ్బుల ప్రెసిడెంట్లు ఉన్నారు. వాసవి మాదండి విద్యా వాసవి చెక్ ఎవరైనా తీసుకున్నారా లాస్ట్ ఇయర్? మీరేమైనా తీసుకున్నారు? సరస్వతి పథకాన్ని జెర్సీలు ఉన్నారు కదా,
ఎవరికి ఇవ్వలే.
వచ్చింది సరస్వతి ఒకటి ఇచ్చింది అంతే.
సరస్వతి పథకాన్ని మీరు కూడా తీసుకున్నారు కదా.
తీసుకున్నాం తీసుకుని తీసుకున్నాం తీసుకున్నాం
అయితే సరస్వతి పథకం చెక్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది?
ఈ మిత్రులు తీసుకో
నోట్బుక్స్ ఎవరైనా తీసుకున్నారా ఈ సంవత్సరం?
తీసుకో.
తీసుకో.
మీ అందరికి వచ్చినాయా?
పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం రాలేదు, పోయిన సంవత్సరం
పోయిన సంవత్సరం వచ్చాయి. ఈ సంవత్సరం మీకు ఎందుకు రాలేదు?
రాలేదు. మేము ఆ క్లబ్ అమౌంట్ ముందర కట్టే కాబట్టి మాకు లేదు. పోయి ఇంకా సేపు కట్టినారు ముందు తర్వాత కట్టినాం కాబట్టి మాకు తర్వాత ఇస్తున్నారు వాస్తవానికి అంతే.
జనవరి 31 తారీఖు లోపల కట్టలేదా? ఇవాళ కూడా వాసవి క్లబ్బు ఐఈసీ ఆఫీసర్ ఫోన్ చేస్తాడు. అయితే ఇవాళ కూడా డాన్ టు డస్క్లో ఈ ప్రోగ్రాంలు అన్నీ చేసిన వాళ్లకు 100 నోటు పుస్తకాలు ఇస్తున్నాం ఆ క్లబ్కు. సరస్వతి పథకం ఇంతవరకు సరస్వతి పథకం చెక్ ఇవ్వాలి అని అంటే బ్యాంక్ అకౌంట్ ఉండవలసి వచ్చేది.
అవును.
ఇవాళ బ్యాంక్ అకౌంట్తో పని లేదు, బెనిఫిషియర్కు డైరెక్ట్గా చెక్ ఇస్తున్నాం. ఇప్పుడు ఈ అమ్మాయి ఉన్నది, చదువుకుంటున్నది, మీరు రికమెండ్ చేసారు, అమ్మాయి పేరు మీదనే చెక్ ఇస్తారు. అమ్మాయి తల్లిదండ్రుల అకౌంట్లో వేసుకుంటే అమ్మాయికి డబ్బులు వచ్చేసేస్తాయి.
ఓకే
కాబట్టి సరస్వతి పథకం వల్ల మనం అందరం, మన పిల్లలు కూడా బెనిఫిట్ పొందుతున్నారు.
ఓకే
కాబట్టి 2 రోజులలో ఈ క్లబ్బు 3-3 కేసీజీఎఫ్లు ఇవ్వమని చెప్పేసి VCI వాళ్ళు మనకు ఆదేశించారు. మరి ఎవరికైనా వీలైతే అది చెయ్యండి. మరి డిసెంబర్లో డిస్కాన్ ఉంటుంది, ఐకాన్ ఉంటుంది.
ఓకే.
ఐకాన్ రిజిస్ట్రేషన్ 2000 రూపాయలు. అంటే అక్కడ ఉన్న బెనిఫిట్స్ కూడా భోజనము అదంతా వసతి ఏర్పాట్లు అన్నీ ఉంటాయి.
మెయింటైన్ ఖర్చు.
కాబట్టి ఎవరైనా చేసుకుంటే చేసుకోండి.
అట్లాగే కొత్త మెంబర్షిప్లు, ఇప్పుడు మన సంస్థ పెరగాలంటే ఏం కావాలి? చెట్టు పెరగాలంటే ఏం కావాలి?
హలో,
కొమ్మలు పెరగాలి, మండలు పెరగాలి, తర్వాత పెద్ద గుబురుగా అయిపోతుంది.
చెప్పు.
అట్లాగే మన సంస్థ కాబట్టి మీరందరూ కూడా ఎంతవరకు వీలైతే అంతవరకు ఈ సంవత్సరం మెంబర్షిప్ చేసినాము, వచ్చే సంవత్సరం కూడా చేయాలి అనేది లేకుండా, కాబట్టి ఇది మనము మన అందరం ఈ సేవా కార్యక్రమాలు మన రక్తంలోనే ఉన్నాయి కాబట్టి ఇంకా ఇంకా కొనసాగించాలని చెప్పేసి మీ అందరిని కోరుకుంటూ ధన్యవాదాలు, సెలవు తీసుకుంటాను.
50 రూపాయలు.